ఐక్యరాజ్యసమితి డిసెంబర్ 11న యునిసెఫ్ దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ 1946 డిసెంబర్ 11న యునిసెఫ్ను ఏర్పాటు చేసినందున డిసెంబర్ 11న యునిసెఫ్ దినోత్సవాన్ని జరుపుకుంటారు. యునిసెఫ్ అంటే United Nations International Children Emergency Fund. రెండవ ప్రపంచ యుద్ధం తరువాత పిల్లల ఆరోగ్యం, విద్య, పోషణను మెరుగుపరచడానికి సహాయం, సరఫరాలను అందించడానికి ఇది ప్రారంభించబడినది. ఈ సంస్థకు మొదట యునిసెఫ్ అనగా United Nations International Children Emergency Fund అని పేరు పెట్టారు. అయితే 1953లో అంతర్జాతీయ, ఎమర్జెన్సీ అనే పదాలను ఐక్యరాజ్యసమితి తన పేరు నుంచి తొలగించింది. కానీ ఇప్పటికీ సంక్షిప్త పదం ఉనికిలో ఉంది. ఐక్యరాజ్యసమితి 1959 నవంబర్ 20న బాలల హక్కుల ప్రకటనను ఆమోదించింది. 1989 నవంబర్ 20న బాలల హక్కుల ఒప్పందాన్ని కూడా ఆమోదించింది. ఈ కారణాల వల్ల నవంబర్ 20వ తేదీని సార్వత్రిక బాలల దినోత్సవం లేదా ప్రపంచ బాలల దినోత్సవంగా జరుపుకుంటారు. బాలల అభివృద్ధిలో అంతర్జాతీయ ఐక్యతను, అవగాహనను పెంపొందించడానికి యునిసెఫ్ ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. యునిసెఫ్ 190కి పైగా దేశాల్లో పనిచేస్తుంది. పిల్లల ప్రాణాలను కాపాడటం, వారి హక్కులను పరిరక్షించడం మరియు వారి సామర్థ్యాన్ని నెరవేర్చడంలో సహాయపడటం దీని లక్ష్యం. దీనికి 1965లో నోబెల్ శాంతి బహుమతి లభించింది. బాలల రక్షణ, బాలల పర్యావరణం, శిశు అభివృద్ధి మరియు పోషకాహారం, విద్య, పోలియో నిర్మూలన, పిల్లలు మరియు వయస్సు, పునరుత్పత్తి మరియు పిల్లల ఆరోగ్యం, న్యాయవాద మరియు భాగస్వామ్యం, అత్యవసర సన్నద్ధత మరియు ప్రతిస్పందన మొదలైనవి యునిసెఫ్ యొక్క పనిలో ఉన్నాయి. UNICEF State of World Children రిపోర్ట్ను విడుదల చేసింది. State of World Children report 2019 ప్రకారం 5 ఏళ్ల లోపు ప్రతి ముగ్గురు పిల్లల్లో ఒకరు అధిక బరువు లేదా పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. ప్రతి ఇద్దరు పిల్లల్లో ఒకరు ఆకలితో బాధపడుతున్నారని నివేదిక పేర్కొంది. పిల్లల మనుగడ మరియు ఎదుగుదలకు ముప్పు కలిగించే మూడు ప్రధాన ఆందోళనలు పోషకాహార లోపం, అధిక బరువు మరియు దాచిన ఆకలి. వీటిని పోషకాహార లోపం యొక్క ట్రిపుల్ భారం అంటారు. పోషకాహార లోపానికి ప్రధాన కారణాలు ప్రపంచీకరణ, ఈక్విటీలు, పట్టణీకరణ, మానవతా సంక్షోభం మరియు వాతావరణ షాకులు.